మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
భర్తలకు ఈరోజు గుడ్ న్యూస్. మరి వాక్యంలో ఇస్సాకు గురించి మీరు చాలాసార్లు విని ఉంటారు. ఇస్సాకు మరి వివాహమైన తర్వాత మరి ఆ వారికి సంతానము లేదు. సంతానము లేకపోతే ఇస్సాకు ఏం చేశారంటే ప్రార్థన చేశాడు. తన భార్య కోసం ప్రార్థన చేసినప్పుడు తన భార్య గర్భవతి ఆయను అన్నమాట మనము దేవుని వాక్యాల్లో మనం చదువుకుంటాం. ఒకసారి దేవుని మాటలు మనం చదువుకుందాం రండి. వాక్యలేఖనాల్లో ఆదికాండం ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుతూ ఉన్నా. ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. చాలా బాగుంది కదా. మరి భార్యాభర్తలు మరి సంతానము లేనప్పుడు నీ ద్వారానే నాకు పిల్లలు కలగలేదు, నీవే ఇలాంటి దానివి అలాంటి దానివి అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే రెండో పెళ్ళికి వెళ్తారు. రెండో వివాహం చేసుకొని మరి అక్కడేదో లాభం పొందాలని పోతారు. కానీ అది చాలా చాలా దేవుని దృష్టిలో తప్పు. ఇక్కడ వీరు గొడ్రాలు, రిబ్కా గొడ్రాలు కలగటం చూచి ఇస్సాకు ఏం చేశాడో తెలుసా? తన భార్యకు బిడ్డలు కలగటం లేదని చూసి, వారికి సంతానము లేదని చూచి ఇస్సాకు తన భార్య నిమిత్తము ప్రార్థన చేశాను అని రాయబడింది. అబ్బా, ఎంత చక్కని మాట అంటే ఈ మాట. పురుషులందరికీ కూడా ఈ మాటను పట్టుకోవాలి. అంటే ఇంట్లో సంతానము లేదా నీకు? మీ ఇంట్లో సంతానము లేకపోతే పురుషులు ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. పురుషులు ప్రార్థిస్తే పవిత్రమైన హృదయముతో నువ్వు రక్షింపబడి యేసయ్యను నమ్ముకొని యేసు రక్తములో నువ్వు కడగబడి పవిత్రమైన హృదయముతో యేసయ్య నాకు సంతానము దయచేయి అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీవు నీ భార్య కోసం నువ్వు ప్రత్యేకించి ఇక్కడ మాట వ్రాయబడింది, భార్య కోసం రిబ్కా కోసం ఇస్సాకు ప్రార్థించెను, దేవుడు ఆ ప్రార్థన వినెను అని రాయబడింది. అయ్యా, నీ భార్య కోసం నువ్వు ప్రార్థిస్తున్నావా? సంతానము లేదని తెలిసి నీ భార్యను బాధ పెడుతున్నావా? చిత్రహింసలు చేస్తున్నావా? సూటిపోటులు మాటలంటూ ఉన్నావా?
అది ఆశీర్వాదము లేదు. ఇంట్లో కలతలే, ఇంట్లో నీకు వచ్చేదంతా కూడా కలత, నీకు కోపము, దేవునికి విరోధంగా ఆ ఇంట్లో ఎంతో అసమాధానం ఉంటది. అయితే నువ్వు భార్యతో ఏకీభవించి భార్య కోసం నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీకు ఖచ్చితంగా సంతానము కలుగుతది. నువ్వు వేరే వైపు చూస్తే, ఇంకొక వైపు ఇంకొక ఆమెను చేసుకోవాలని నువ్వు చూస్తే, అక్రమ సంబంధము నువ్వు కలిగి ఉన్నట్లయితే అది దేవుని దృష్టిలో నువ్వు ఎంతో గొప్ప దోషివి అనే విషయాన్ని కూడా దేవుడు మాట్లాడతాడు. నువ్వు ఒక వ్యభిచారివి అని కూడా దేవుడు మాట్లాడతాడు. నువ్వు నిజంగా నువ్వు వ్యభిచారమైనటువంటి పురుషుడిగా నువ్వు ఉంటావా, లేకపోతే నీ పిల్లల కోసం నువ్వు పరిగెత్తి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తావా, లేకపోతే మరి ఇస్సాకు చేసిన రీతిలో నీ భార్య కోసం నీ భార్య కోసం ప్రార్థించి నీవు నీ భార్యతో సంతానము కలిగి ఉండి దేవునికి మహిమార్థంగా నీ కుటుంబం ఉంటుందా? ఆ విషయంలో దేవుడి దినము నీతో మాట్లాడుతున్నాడు. సంతానం లేకపోతే బాధపడొద్దు, సంతానం లేకపోతే ఇంట్లో కలతలు పెట్టుకోవద్దు, నీ భార్యను బాధ పెట్టవద్దు, భార్యను బాధ పెట్టవద్దు. సరే, ఇక్కడ ఇస్సాకు రిబ్కా కోసం ప్రార్థన చేశాడు. కాబట్టి ఆ దినము ఉన్నటువంటి దేవుడే నిన్న నేడు నిరంతరము మారినటువంటి దేవుడు కనుక ఆ దినమున దేవుడు ఇస్సాకు ప్రార్థన విని రిబ్కా గర్భమును తెరిచిన రీతిలో ఈ దినము కూడా మారినటువంటి దేవుడు నీ ప్రార్థనను హృదయపూర్వకంగా నువ్వు చేసినట్లయితే నీ ప్రార్థనను విని తప్పకుండా మీకు సంతానాన్ని కలుగ చేస్తాడు. అదొక్కటే కాదండి, మీకు ఏది కొరతగా ఉందో ఆ కొరత ఉన్న దాన్ని ఇద్దరు కలిసి ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా అవి దేవుని దగ్గరికి వెళ్ళి జవాబులు నువ్వు పొందుకోగలవు. ఒకసారి మనం యోబును చూసినట్లయితే యోబు కూడా అంతే కదండి. యోబు సమస్తము పోగొట్టుకుంటాడు. యోబు ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుంటాడు. నీకు ఆరోగ్యము చెడిపోయి ఉందా? నువ్వు అనారోగ్యముతో ఉన్నావా? నువ్వు ఎక్కడ ఎక్కడ చూపించుకున్నా నీకు బాగు కావట్లేదా? నీకు ఎంత ఖర్చు పెట్టుకున్నా నీకు స్వస్థత కలగటం లేదా? అయితే దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, యోబు కూడా సమస్తము తన శరీర ఆరోగ్యం పోగొట్టుకున్నాడు, తన కుటుంబ పరిస్థితిని పోగొట్టుకున్నాడు, సమస్తమును పోగొట్టుకున్నట్టు యోబు ఏం చేశాడో తెలుసా? ఆ యొక్క అనారోగ్యంతో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లోనే యోబు ఏం చేశాడో మీకోసం నేను చదువుతాను చూడండి. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను.
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అన్న మాట ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. నిజంగా యెహోవా అతనికి క్షేమ స్థితిని కలుగచేసెను. దేవుడు యోబుకు క్షేమ స్థితిని కలుగచేసాడు. డబుల్ ఆశీర్వాదం, రెండింతల ఆశీర్వాదం ఇచ్చాడు. ఎప్పుడు? అతను తన స్నేహితులకు తన పరిస్థితిని చూసుకోవాలా, అయ్యో అన్ని పోగొట్టుకున్నా నేను, ఇదిగో నా శరీర ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకున్నా నేను, ఇతరుల కోసం నేనేం చేయమంటావు ప్రార్థన, నేను ఎలా చేయను నేను ప్రార్థన అని అనుకోలా యోబు. యోబు ఉన్నటువంటి ఆ స్థితిలోనే, అనారోగ్య పరిస్థితుల్లోనే, తన చర్మము చీకిపోతున్నటువంటి పరిస్థితుల్లోనే, తన బిడ్డలు పోగొట్టుకున్నటువంటి స్థితిలోనే యోబు ఏం చేశాడంటే తన స్నేహితుల కోసం ప్రార్థించాడండి. పురుషులు లేవాలి, ప్రార్థన పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించేటువంటి ప్రార్థనా పరులు కావాలి. పురుషులు ప్రార్థించే పురుషులు కావాలి దేవునికి. ఆడవారే కాదు గంటలు గంటలు ప్రార్థన చేసేది. పురుషులు లేవాలి, ప్రార్థించే పురుషులు లేవాలి. కార్యాలు జరిగించేటువంటి ప్రార్థన పురుషులలో అత్యధికమైనటువంటి ప్రార్థన జీవితము కలిగినటువంటి పురుషులు లేవాలి. అక్కడ ఇస్సాకు ప్రార్థన చేస్తే వారి ఇంటిలో ఆనందము కలిగింది. ఇదిగో ఇక్కడ దేవుడు యోబు ద్వారా కూడా మాట్లాడుతున్నాడు. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థించినప్పుడు యోబుకి ఏమైందండి? తన యొక్క స్థితి మారిపోయింది. తన యొక్క పూర్వ స్థితి తిరిగి తనకు వచ్చేసింది. ప్రార్థిస్తావా ఈ దినము? అయ్యా దేవుడు నీ కోసమే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ప్రార్థనా జీవితము కలిగి ఉన్నావా? నువ్వు చేసుకోలే, నేను బయటకు వెళ్తాను. ఫ్యామిలీ ప్రేయర్లో కూడా కూర్చోరు పురుషులు. అంటే కుటుంబానికి క్షేమం కలగాలి అంటే యజమానుడుగా నువ్వు ప్రార్థనా జీవితము నువ్వు కలిగి ఉండాలి. యజమానుడుగా నువ్వు వాక్యము ప్రార్థనలను ఉంటేనే కుటుంబం అంతా కూడా క్షేమము మేలు కలిగేది. ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఇక్కడ అంటున్నాడు, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అన్న మాట చదువుతా. రెండింతల ఆశీర్వాదము ఎక్కడ ఉన్నది అనంటే పురుషుల యొక్క ప్రార్థనలోనే ఉన్నది. హల్లెలూయా. నువ్వు మోకరించి ఈ దినము ఒక ప్రార్థన చేస్తావా? నీ కుటుంబము సమస్యల చేత ఉందా? యోబులాగా అనారోగ్యముతో నీ భార్య కానీ నువ్వు కానీ పిల్లలు కానీ ఉన్నారా? ఏమాత్రము కూడా స్వస్థత లేకుండా అనేకమైన తిప్పలు పడి రక్తస్రావము కలిగిన స్త్రీలాగా అనేక తిప్పలు పడుతున్నావా? చివరికి ఆమె కూడా వచ్చి వస్త్రాన్ని ముట్టుకున్న తర్వాతనే స్వస్థత వచ్చింది. నీవు కూడా పురుషుడా, ఓ అయ్యా, నీవు నిజంగా దేవుని యొద్దకు వచ్చి నీ అవసరత ఏంటో దేవుని దగ్గర చెప్తే ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే రెండింతల ఆశీర్వాదమును పొందుకుంటావు. ఏదైనా ఒక తీర్మానము చేసుకుంటావా? ప్రార్థనా జీవితము కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పురుషులు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. యాకోబును ఒకసారి చూసినట్లయితే ఇస్సాకు ప్రార్థన చేస్తే మరి ఆ రిబ్కమ్మకు డబల్ బ్లెస్సింగ్ వచ్చింది. Double blessing. ఇక్కడ కవలలు పుట్టారు, కవలలు పుట్టారు. యోబు ప్రార్థన చేస్తే రెండింతల దీవెన వచ్చింది. ఇస్సాకు ప్రార్థన చేస్తే డబల్ బ్లెస్సింగ్, ఇద్దరు ఒకేసారి కవలలు, సంతానము లేనటువంటి వారికి వారికి ఇద్దరు ఒకేసారి జన్మించటం జరిగింది. రండి వారిద్దరు ఏ విధంగా ఉన్నాడో చూద్దాం. ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను, యాకోబు సాధువై గుడారములో నివసించుచుండెను. ఇద్దరు పుట్టారు, ఇద్దరికి ఒక్కొక్క గుణము ఉన్నది. ఏశావు వచ్చేసి అరణ్యవాసిగా ఎప్పుడు వేటాడే దాంట్లో నైపుణ్యత కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. యాకోబు అయితే ఇంటి వద్దనే అమ్మను అంటి పెట్టుకొని ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. లోపలే ఉన్నట్టు, ఇంటి లోపలే ఉన్నటువంటి వాడిగా యాకోబు ఉన్నట్టుగా మనం చూస్తాం. మరి ఇంటి లోపలే ఉన్నటువంటి యాకోబు విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మరి బయట బయట తిరిగేటువంటి అలవాటు ఉన్నటువంటి వారికి లోకం యొక్క అలవాట్లు వారికి ఆ కలుగుతాయి, ఖచ్చితంగా కలుగుతాయి. లోకంలో ఉన్నటువంటి ఆచార, లోకంలో ఉన్నటువంటి అలవాట్లు చాలా మందికి అవి అబ్బుతాయి. అయితే ఇంటి లోపల నువ్వు ఉన్నట్లయితే, ఇంటిలో తల్లి తల్లిదండ్రులు చేసేటువంటి కార్యాలు తల్లిదండ్రులు చూస్తారు, వాళ్ళు వాళ్ళు ఏమి చేస్తున్నారో చూస్తారు, వాళ్ళు ఎలా నడుస్తున్నారో వాళ్ళు చూస్తారు. కనుక వాళ్ళలాగా పిల్లలు కూడా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి పిల్లల్లోకి. యాకోబు ఇంటి వద్దనే ఉన్నాడు. వారి యొక్క ఆ గుణాలు ఆ యాకోబుకు నిజంగా ఆశీర్వాదకరంగా మారింది. ఓకే, ఆశీర్వాద మనకందరికీ విషయాలు తెలుసు. ఇస్సాకు ద్వారా యాకోబు ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత బెయేర్షెబాకు బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఆ విధంగా బెయేర్షెబాకు వెళుతూ ఉన్నప్పుడు అక్కడ మధ్యలో మరి అన్నకు భయపడి వెళ్తూ ఉంటాడు. అన్నకు రావాల్సిన ఆశీర్వాదాలు యాకోబు తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అక్కడికి వెళ్తున్నప్పుడు మధ్యలో పోయిన తర్వాత రాయిని తలగడగా చేసుకుని పండుకున్నప్పుడు ఎక్కుచూ దిగుచూ ఉన్నటువంటి దేవదూతల్ని అతను చూస్తాడు. ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అంటాడు కదా. కాబట్టి అక్కడ ఒక తీర్మానం చేసుకుంటాడు. రండి మీకోసం చదువుతాను అక్కడ.
ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూసినట్లయితే, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నువ్వు నాకిచ్చు యావత్తులో పదవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. నిశ్చయముగా నేను నీకు ఏమిస్తానన్నాడు? పదవ వంతు ఇస్తాను అన్నాడు. నిజంగా ఇది ఎవరు చేసుకున్నటువంటి తీర్మానం అండి? యాకోబు చేసుకున్నటువంటి తీర్మానం. యాకోబు ఆశీర్వదించబడిన తర్వాత యాకోబు లాబాను దగ్గరికి వెళ్తూ ఉన్నాడు, బెయేర్షెబాకు వెళ్తూ ఉన్నాడు. అక్కడ దేవుడు దూతలు ఎక్కుచు దిగుచున్నటువంటి ఆ యొక్క దర్శనమును చూచిన తర్వాత గొప్ప తీర్మానము చేసుకున్నాడండి. ఏం తీర్మానం చేసుకున్నాడు? దేవా, నేను మళ్ళీ క్షేమంగా నేను ఇక దేశానికి వచ్చినట్లయితే నీకు పదో వంతు నేను చెల్లిస్తాను అని ప్రార్థన చేసుకున్నాడు. ఆ విధంగా మొక్కుబడి చేసుకున్నాడు, ఆ విధంగానే ఇచ్చాడు. ఈ దినాలలో ఎంతమంది పురుషులు సంపాదన చేస్తున్నారు, కానీ ఆ సంపాదనలో కనీసం పదవంతు దేవునికి ఇవ్వాలి అన్న విషయము ఇక్కడ యాకోబు చేసుకున్నట్లుగా నువ్వు చేసుకోగలిగావా? ఇంత మాత్రం కూడా చేసుకోరండి. ఆడవారు అంటే స్త్రీలు, ఆ ఇంట్లో ఉన్న భార్యలు, వారు ఎంత ఆశ కలిగి ఉంటారు దేవునికి అంతో ఇంతో కానుక ఇవ్వాలని కానీ, దేవునికే దశం భాగం ఇవ్వాలని కానీ స్త్రీలు ఆశ కలిగి ఉంటారు, కోరిక కలిగి ఉంటారు. కానీ పురుషులు దాన్ని పడనీయరు. ఎందుకో తెలుసా? వారి జీవితంలో ప్రార్థనా జీవితం లేదు, ప్రతి దేవుని కోసం జీవించే జీవితం లేదు, వారు దేవుని కోసం వారు జీవించటం లేదు, రక్షణ లేనటువంటి వారిగా ఉన్నారు వాళ్ళు. కనుకనే ఆ రక్షణ లేదు కనుకనే దశమ భాగము కూడా కానుక కూడా దేవునికి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదిగో దేవుడు యాకోబును దర్శించాడు. దేవుడు నిన్ను కూడా ఒక పురుషుడుగా అయ్యా నిన్ను దర్శించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ దర్శించినప్పుడు అతను చేసుకున్న తీర్మానం పది వంతులు, పదవ వంతు నేను నీకు నా సంపాదనలో నీకు ఇస్తానని తీర్మానం చేసుకున్నాడు. ఈ దినము నువ్వు తీర్మానం చేసుకుంటావా? పోయేటప్పుడు ఒక కర్ర తీసుకొని వెళ్ళాడు అంతే, కానీ వచ్చేటప్పుడు గుంపులు గుంపులుగా దేవుడు ఆశీర్వదించినటువంటి వాడిగా ఉన్నాడు. నీ జీవితంలో కూడా ఆ విధంగా మెండైనటువంటి ఆశీర్వాదము కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది. నీవు దేవునికి చేయవలసినది చెయ్యాలి, నీ మొక్కుబడి చెల్లించాలి. దశం భాగము అది మొక్కుబడి కాదు, ఖచ్చితంగా దేవునికి చెల్లించాలి అని ఉంది. కాబట్టి దశం భాగమును దేవునికి ఇవ్వాలి. దేవుని పని జరగాలంటే, కార్యములు జరగాలి అని అంటే నీవు సంపాదించే దాంట్లో కొంత భాగము దేవునికి ఖచ్చితంగా దేవుని దగ్గరికి రావాలి. ఆ విధంగా మందిరంలోనికి మా దేవుని బిడ్డలకు అది వచ్చినట్లయితేనే దేవుని యొక్క కార్యాలు అక్కడ జరుగుతాయి. యాకోబు ఆ విధంగా చేసుకుంటాడు. తిరిగి వెళ్తాడు. లాబాను దగ్గరికి వెళ్ళిన తర్వాత గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు యాకోబును. ఆ విధంగా ఆశీర్వదించిన తర్వాత దేవుడు మాట్లాడతాడు యాకోబుతో, ఇదిగో యాకోబు, చాలా ఆశీర్వదించాను నేను నిన్ను, నువ్వు తిరిగి నీ దేశానికి వెళ్ళు అంటాడు. తిరిగి నీ దేశానికి వెళ్ళు అంటే, ప్రభా ఇదిగో నేను తిరిగి వెళ్ళానంటే మా అన్నయ్య ఏం చేస్తాడో ఏమో నాకు తెలీదు, నా భయం వేస్తుంది అని అన్నప్పుడు అని చెప్తూ ఉన్నాడు యాకోబు దేవునికి. మీకోసం రెండు మాటలు నేను అక్కడ చదువుతాను. చూడండి, ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా అని అంటూ పదకొండవ వచనంలో అంటాడు, నా సహోదరుని ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను అని అంటాడు. ప్రభా నేను భయపడిపోతున్నానయ్యా, నువ్వేమో చెప్తున్నావు, భయపడే కదా నేను ఇంత దూరం వచ్చాను నేను, ఇదిగో ఇప్పుడు వెళ్ళమంటున్నావు, వెళ్తాను, మరి నేను భయపడిపోతున్నా అంటే, లేదు నువ్వు వెళ్ళు, నిన్ను అక్కడ కూడా నేను ఆశీర్వదిస్తాను అంటాడు. అప్పుడు యాకోబు బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు ఏశావు ఎదురు పడతాడు. ఏశావు ఎదురుపడినప్పుడు యాకోబు భయపడి ఎక్కడ వాడు ఎంతగానో ఆశీర్వదించబడిన వారందరినీ కూడా గుంపులు గుంపులు చేసి వారిని అందరినీ కూడా ముందుకు పంపించేసి ఒంటరిగా యాకోబు నిలబడిపోతాడు. చూడండి అక్కడ చూద్దామండి, మరి ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ, పెనుగులాడుట ప్రార్థన జీవితమే కాదు అయ్యా, నీకు కలిగి ఉండవలసినది ప్రార్థనా జీవితం మాత్రమే కాదు, దేవునితో పెనుగులాడటము కూడా కావాలి. అమ్మా నీకు కూడా కావాలి అది. దేవునితో పెనుగులాడేటువంటి ప్రార్థన జీవితం నీకు కలిగి ఉండాలి. ఇదిగో కుటుంబంలో ప్రార్థన, దేవునితోనే పెనుగులాడేటువంటి ప్రార్థన. పెనుగులాడటం అంటే ఏంటండి? నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పిన, ఇద్దరు బిడ్డలు ఏదైనా ఒక వస్తువు తీసుకొని ఇద్దరు ఆడుకుంటూ ఉంటారనుకోండి. ఒక అమ్మాయి ఒక వస్తువు తెచ్చింది, ఆ అమ్మాయి ఆడుకుంటూ ఉంటారు. ఈ పక్కన ఉన్న అమ్మాయికి ఆ వస్తువు నచ్చింది అనుకో, ఆ నచ్చితే ఆ అమ్మాయి ఆ వస్తువు తీసుకొని పరిగెత్తిపోతూ ఉంటే ఆ అమ్మాయి తెచ్చిన అమ్మాయి ఏం చేస్తుంది అంటే, కొనుక్కున్న అమ్మాయి ఏం చేస్తుంది, అది నా వస్తువు అని ఏడుస్తూ ఏం చేస్తుంది, అది నాది నాది నాకు కావాలి అని చెప్పేసి ఏడ్చి దాన్ని లాక్కోవటానికి ప్రయత్నం చేస్తారుగా. ఆహా నేను ఇవ్వను, ఇది నేను తీసుకెళ్తాను, నాది ఇది అని ఆ అమ్మాయి మరి కొంచెం గడుసుదైతే ఇద్దరు ఏం చేస్తారు, ఇది నాది నాది అని ఇద్దరు మరి పెనుగులాడతారు. ఆ ఒక్క వస్తువు కోసం పెనుగులాడుతూ ఉంటారనమాట. ఆ విధంగా పెనుగులాడుతూ ఉంటే అస్సలైనటువంటి అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది, ఇది నాదే అంటది, కాదు ఇది నాదే అంటది ఆ అమ్మాయి. ఈ విధంగా ఇద్దరు పెనుగులాడుట అంటే అదనమాట. యాకోబును దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పాడు, ఇంకా ఆశీర్వదించాలనుకున్నాడు. అందుకనే యాకోబు ఆ రాత్రి ప్రయాణంలో, తిరుగు ప్రయాణంలో అందరినీ పంపేసిన తర్వాత ఒక్కడు మిగిలిపోయాడు. ఆ ఒక్కడు ఏం చేశాడు? మిగిలిపోయిన తర్వాత దిగులు పడుతాయో అన్న వచ్చాడు నన్ను ఏం చేస్తాడని దిగులు పడలా, దేవునితో మాట్లాడే అనుభవము.
దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వాడండి యాకోబు. అయ్యా, నీకు దేవునితో మాట్లాడే అనుభవం నువ్వు కలిగి ఉన్నావా? ఎప్పుడు స్త్రీలే ప్రార్థన చేయాలా? ఏ సంఘంలో చూడు స్త్రీలే ఉంటారు, ఏ సంఘంలో చూడు స్త్రీలే ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉంటారు. అయ్యా, నీకు ఆ పాత్ర లేదా? దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడంతా పురుషుల విషయమే నేను నీకు చెప్తూ ఉన్నా. అయ్యా, నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నది. దేవునితో మాట్లాడే అనుభవం ఎవరికున్నది ఇక్కడ అంటే యాకోబుకున్నది. యాకోబుకు దేవునితో పెనుగులాడాడు. దేవా నన్ను ఆశీర్వదించు, మా అన్న ఏమైనా చేస్తాడేమో, నన్ను ఆశీర్వది, నీకు మేలు చేస్తానని చెప్పావు కదా, నువ్వు వెళ్ళావు, నీకు మేలు చేస్తానన్నావు కదా, మరి ఇప్పుడు నాకు నువ్వు మేలు చేయి, నాకు మేలు చేయి అని నువ్వు అక్కడ దేవుడు ఆశీర్వదించు అని పెనుగులాడుతూ ఉన్నాడు. నీ ఇంట్లో కొరతగా ఉంటాడు, నింద మోపద్దు, నీ యొక్క భార్య మీద పిల్లల మీద నింద మోపద్దు, నువ్వు మారు, నీ మనసు మార్చుకో. దేవుని దగ్గర ప్రార్థించే మనసు నీకు కావాలి. ఇస్సాకు ఏ విధంగా ప్రార్థించాడో అలాంటి ప్రార్థనా జీవితం కావాలి. యోబు ఏ విధంగా ప్రార్థించాడో రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడో అలాంటి ప్రార్థనా జీవితం నీకు కావాలి. ఇక్కడ కూడా యాకోబు రాత్రంతా కూడా దేవుని దగ్గర గడిపేటువంటి ప్రార్థనా జీవితము, దేవునితో మాట్లాడే అనుభవం కలిగినటువంటి వాడు యాకోబు. నీకు అలాంటి అనుభవం నువ్వు తెచ్చుకుంటావా? ఈ దేవునితో ప్రార్థించే అనుభవం, దేవునితో మాట్లాడే అనుభవం, వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రభు దగ్గర, ప్రభా ఈ వాగ్దానం ఇచ్చావు నాకు దయచేయి, నన్ను నెరవేర్చు, నాకు నెరవేర్చని అడిగేటువంటి అనుభవము నీకు ఉన్నదా? లేకపోతే దేవుడు నీతోనే మాట్లాడి, ఎవరితోనే కాదు, అయ్యా నీతోనే మాట్లాడుతున్నాడు. అదిగో ఆ భార్య వింటదిలే, పిల్లలు వింటారులే ఈ వాక్యం, కాదు కాదు, నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు అలాంటి అనుభవం కావాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునితో పెనుగులాడతావా? యాకోబు ఆ విధంగా పెనుగులాడి ఆశీర్వాదము పుచ్చుకున్నాడు. నీ ఇంటిలో ఆశీర్వాదము లేకుండా శాపముతో ఉన్నావా? ఇదిగో అనేకులు అనేకమైనటువంటి చేశారు నాకు, నా కుటుంబానికి అలా చేశారు, ఇలా చేశారు, వాళ్ళు చేతబడులు చేశారు, మంత్రతంత్ర శక్తుల చేత పీడింపబడుతున్నాను అని నువ్వు చెప్తున్నా. అయ్యా నువ్వు ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి, ఆ శక్తులన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆశీర్వాదము నీకు. నీకు ఎవరైనా బెదిరిస్తున్నారా? నువ్వు భయపడుతున్నావా దేనికైనా? ఇదిగో వాళ్ళు ఇట్లా చేశారని భయపడుతున్నావా? ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పెనుగులాడేటువంటి స్థితిలోనికి నువ్వు రావాలి. దేవా ఇదిగో నా జీవితంలో ఇలా ఉంది, నిజంగా నాకు రక్షణ లేదు, నిజంగా నాకు మారు మనసు లేదు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రభా నా హృదయంలోనికి రా అని నువ్వు పిలిచినట్లయితే ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత నువ్వు ఆయనతో మాట్లాడే అనుభవంలోనికి రావాలి. వస్తావా? ఈ దినం వస్తావా? దేవునితో నువ్వు మాట్లాడాను. వాక్యము మాట్లాడుతుందండి, వాక్యము మాట్లాడి పాటలు మాట్లాడతాయి. వాక్యము ద్వారా నువ్వు వాక్యము చదివితే దేవుడు మాట్లాడతాడు.
ఏ రోజైనా వాక్యం చదువుతున్నావా? వాక్యం ఊరక ఒక అధ్యాయాన్ని చదువుకొని వెళ్ళిపోతున్నావు, కానీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఈ వాక్యం చేత అని ఏ రోజైనా నిలబడి ఆ వాక్యాన్ని నువ్వు ధ్యానం చేసావా? గబగబా పోవాలి, సంపాదన మీదే, ఆఫీసు మీదే నీకు ధ్యాస ఉన్నది, కానీ దేవుని యొక్క వాక్యం మీద నీకు ధ్యాస లేదు కదా. అయ్యా ఒక్క పది నిమిషాలు ఈరోజు ఒక పది నిమిషాలు దేవుని దగ్గర గడపటం నేర్చుకో. రేపటికి ఒక ఇంకొక పది నిమిషాలు దేవుని దగ్గర గడపటం నేర్చుకో. ఆ విధంగా నువ్వు సమయాన్ని దేవుని దగ్గర గడపటం గడపటం నేర్చుకున్నట్లయితే గంటలు గంటలు వీళ్ళు రాత్రింబగళ్ళు ప్రార్థన చేసినటువంటి ఈ వీరుల లెక్కలో నువ్వు కూడా చేరుతావు. అనేకమైన ఆశీర్వాదములు నువ్వు పొందుకుంటావు. ఒక్కడు మిగిలిపోయెను. ఇదిగో ఆ ఒక్కడే ఎంత గొప్ప ఆశీర్వాదం మీద. అయ్యా నీ పేరేం పేరు అని యాకోబుని అడిగితే నా పేరు యాకోబు అన్నాడు. నీవు నిజంగా నీ స్థితిలో నువ్వు ఎక్కడ ఎలా ఉన్నావో దేవునికి వ్యతిరేకమైన స్థితిలో నువ్వు చెప్తావా? అవును నా పేరు యాకోబు అంటే ఈ మోసగాండి అని ఖచ్చితంగా యథార్థంగా చెప్పగలిగాడు. నువ్వు చెప్తావా? నేను నిజంగా ఈ పురుషులు ప్రార్థన చేస్తే ఎంత ఆశీర్వాదం ఉందా? అవునండి, ఆశీర్వాదం ఉంది. మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇదిగో ఇశ్రాయేలు గెలుస్తున్నారు. నువ్వు చేతులు ఎత్తినటువంటి అనుభవం కా పవిత్రమైన చేతులు ఎత్తితే జయము వస్తుంది. ఇశ్రాయేలుకి జయం వచ్చింది, శత్రువులు ఓడిపోతున్నారు. పురుషుడా నువ్వు ప్రార్థన అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రొద్దున లేచి అంత ఆడవాళ్ళే చేసుకుంటారని ప్రార్థన వాక్యము ఇంట్లో పనులని చేసుకుని వాళ్ళ మీద విడిచిపెట్టడం కాదు. ఇది నీ వ్యక్తిగతమైనటువంటి జీవితం. వ్యక్తిగతమైనటువంటి నువ్వు ఎంత అనుభవం దేవునితో కలిగి ఉంటావో అంతగా కుటుంబము దీవించబడుతుంది. ఇస్సాకు ప్రార్థన చేయడం ద్వారా కుటుంబం ఆశీర్వదించబడింది. యోబు ప్రార్థన చేయడం ద్వారా కుటుంబం ఆశీర్వదించబడింది. యాకోబు ప్రార్థన చేయటం ద్వారా ఆ కుటుంబము దీవించబడింది. కుటుంబమే కాదు, తన కలిగిన సమస్తము కూడా దీవించబడింది. ఈ దినము నీకు ఆశీర్వాదం, నీ కుటుంబానికి ఆశీర్వాదం కావాలంటే నువ్వు ఇతరుల కోసం ప్రార్థించేవాడిగా ఉండాలి. నువ్వు ఒంటరిగా తలుపులు వేసుకుని ప్రార్థన చేసే అనుభవంలోనికి, దేవునితో మాట్లాడే అనుభవంలోనికి నువ్వు రావాలని దేవుడు ఇష్టపడి దినము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అక్కడ ఇరవై ఆరో వచనం చదువుతున్నా. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోమి పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయనను, నువ్వు నన్ను ఆశీర్వదించి నేను పోనిస్తా. దేవునితో పోరాడి పోరాడి నన్ను పోనీ తెల్లారిపోతుందంటే ఎంత గొప్ప అనుభవం అండి. అలాంటి ప్రార్థనా జీవితం నీకుందా? అక్కడ జరుగుతూ ఉంటే స్త్రీలను పంపిస్తారు, కానీ వీళ్ళు పండుకొని నిద్రపోతూ ఉంటారు పురుషులు. కాదండి, ఈ దినము నీ మనసు మార్చుకుంటావా? నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను ఇక్కడి నుంచి వెళ్ళనని యాకోబు చేసిన తీర్మానం నువ్వు చేస్తావా? నీ నా కుటుంబాన్ని దీవిస్తే తప్ప నేను ఈ ప్రార్థనలో నుంచి నేను పైకి లేను అని నువ్వు తీర్మానం చేస్తావా? పురుషుడా, నీకెంత ధైర్యం ఇచ్చాడు.
స్త్రీలు పోలేనటువంటి ప్రాంతంలోకి నువ్వు వెళ్ళి పరిచర్య చేసేటువంటి ధైర్యం నీకు ఇచ్చాడు దేవుడు. నువ్వు వీధి వీధిన తిరిగి గొంతెత్తి స్వరమెత్తి ఆయన కోసం నువ్వు పని చేసేటువంటి అదిగో ధీరత్వం నీకు ఇచ్చాడు దేవుడు, ధైర్యం నీకు ఇచ్చాడు దేవుడు. నువ్వు రాకపోతే, నువ్వు చేయకపోతే పని ఎవరు చేస్తారు? నువ్వు ఆయన కాడిని మోయకపోతే ఎవరు చేస్తారు? నీకు చేతనైనంత దేవుడు నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతుంది. చేతనైనంత నువ్వు దేవుని కోసం నువ్వు పని చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. పని చేయటానికి నువ్వు వస్తావా? దేవుని పని చేయటానికి వస్తావా? మొట్టమొదట ఒంటరిగా ఆయనతో మాట్లాడే అనుభవానికి నువ్వు రావాలి. చూడండి అక్కడే ఏమంటున్నాడు చూడండి, ఇరవై ఎనిమిదో వచనం. అప్పుడు ఆయన, నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు, యాకోబు అనబడదు. అదిగో ఆయన పేరు మార్చబడింది, ఆయన జీవితం మార్చబడింది, ఆయన జీవితం మార్చబడింది, ఆయన స్థితిగతులు మార్చబడ్డాయి. యోబు జీవితం మార్చబడింది, ఆయన స్థితిగతులు మార్చబడ్డాయి. మళ్ళా తిరిగి ఆయన సంతానం పొందుకున్నాడు. ఎంత గొప్ప ఐశ్వర్యం వచ్చింది యాకోబుకు. ఇదిగో ఇస్సాకు ఎంత గొప్ప సంతానముతో ఎంత ఆశీర్వదించబడ్డాడు. యాకోబు ఇంకా మేలు చేత పొందిన ఆశీర్వాదం ఇంకా మేలు చేత ఆశీర్వదించబడ్డాడు. నీవు కూడా ఈ దినము తీర్మానం చేసుకుంటావయ్యా, అయ్యా నువ్వు నిందలు మోపేటువంటి స్థితిలో వద్దు, దేవుని ఆశీర్వాదం కావాలి కుటుంబానికి, నీకు కావాలి, నీ బిడ్డలకు కావాలంటే దేవుని దగ్గరికి రా, ఒక తీర్మానం చేసుకో. నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఏసయ్యా తండ్రి స్తోత్రమయ్యా, మీరు ఇచ్చినటువంటి మాటలకే వందనాలు అయ్యా. పురుషులు ప్రభా చేతులెత్తి ప్రార్థించే పురుషులు కావాలి, నీ కాడిని మోసే పురుషులు కావాలి నాయనా. ఇదిగో ప్రభా నీ సేవ పరిచర్య జరిగించే పురుషులు కావాలి నాయనా. ఈ లోకమును ప్రభా, లోకము నశించిపోతున్న లోకములో అనేక మంది బిడ్డలను కనుటకు ప్రభా ప్రార్థించే పురుషులను ప్రభా మీరు లేపమని ప్రార్థిస్తున్నాను అయా. కనికరించండి. కుటుంబంలో నెమ్మది ఆశీర్వాదము కావాలంటే ప్రభా ఇదిగో లోకములో అనేక మంది రక్షింపబడుటకు దేవా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించే పురుషులను ప్రభా అనేక మందిని లేపమని ప్రార్థిస్తున్నాను. చూచే ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.